ఇలా శారీ ఫోటో ఇచ్చేసి వెంటనే ఇలాంటి ఇమేజ్ ఎలా క్రియేట్ చేసుకోవాలో మీకు చెప్తానండి. ఇక్కడ దీన్ని శారీ యాడ్ అంటారు. మీకు దీనికి సంబంధించిన ప్రాంప్ట్ ఇక్కడ ఉంది. ఇక్కడ మీరు ఏజ్ వైజ్గా మీరు క్రియేట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఇక్కడ మీరు ఏదైతే ఉన్నారో ఇక్కడ తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మీకు ఎక్కడైతే మీకు శారీస్ యాడ్ ఉందో అక్కడికి వెళ్ళి మీరు కంప్లీట్గా చాట్ జీపీటీ ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు ఏ శారీ అయితే మీరు అనుకుంటున్నారో ఆ శారీ ఫోటో ఇక్కడ పెట్టుకోండి. సో కంపల్సరీ మీకు కావాల్సింది శారీ ఫోటోనండి, ఎందుకంటే శారీ ఫోటో లేదు మీరు ఏం చేయలేరు. సో నేను ఒక శారీ ఫోటో తీసుకుంటున్నాను, ఇక్కడ ఇచ్చేసాను. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే అండ్ బ్యాక్ ఎండ్ నేమ్ ఇక్కడ నేను ఇస్తున్నాను. ఏదైతే బ్యాక్ ఎండ్ నేమ్ అయితే ఏ కావాలో నేను కంప్లీట్గా ఇవ్వచ్చండి. లేదంటే మీరు ఫస్ట్ ఇమేజ్ క్రియేట్ చేసుకోండి. ఫస్ట్ ఇమేజ్ క్రియేట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఇమేజ్ అనేది కంప్లీట్గా వస్తుందండి. ఏదైతే మీరు ఏజ్ ఇచ్చారో ఆ శారీ వైజ్గా ఇమేజ్ అనేది డిజైన్ అవుతుంది. దీన్ని మీరు యాడ్గా మూవ్ చేసుకోవడానికి క్యాన్వాలో అప్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే యాడ్ నేమ్ యాజ్గా మీరు ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. సో నేను డిజైన్ అయ్యే వరకు వెయిట్ చేయండి. Just for wait for 1 minute. So నేను ఇచ్చిన ప్రాంప్ట్కి వచ్చిన శారీ అవుట్పుట్ అనేది. సో ఈ కంప్లీట్గా మీకు ఏదైతే మీకు ఇచ్చారో దాని బేస్గా మీకు అవుట్పుట్ వస్తుంది. ఎలా అయితే వెయిట్ చేస్తే అక్కడ ఇక్కడ మీరు మార్చుకోవాల్సింది ఏజ్ ఉంటుందండి. ఇక్కడ చిన్న చిన్న మీకు బ్యాక్గ్రౌండ్స్ చేంజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎలాంటి శారీ యాడ్ అయినా క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీ యొక్క లోగో కానీ మీ వాటర్ మార్క్ ఇచ్చేసి మీరు హ్యాపీగా పోస్ట్ చేసుకోవచ్చు అండి. సో శారీ దగ్గర ఇక్కడ ఫోటో మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. మీ ఇమేజ్ డైమెన్షన్ పెంచుకోవచ్చు. మీకు ఎన్నంటే అన్ని మీకు ఆప్షన్గా మీరు క్రియేట్ చేసుకోవచ్చు అండి. ఇది మొత్తం మీకు క్రియేట్ అయిపోయి మీకు ఇమేజ్ అనేది మీరు ఎట్లా అనేది యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా శారీ యాడ్ క్రియేట్ చేసుకొని మీ షాప్ ఒక నేమ్ యూజ్ చేసుకొని మీరు ఎలాంటి యాడ్ అయినా మీరు క్రియేట్ చేసుకోవచ్చు అండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సంప్రదించండి. సో మా ఛానల్ నేమ్ వచ్చి Digital Rakesh. ఇలాంటి ఎన్ని యాడ్స్ అని మీరు క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇట్లా మీరు జస్ట్ ఇమేజ్ ఇచ్చి మీరు యాడ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు అండి. ఏజ్ జస్ట్ మీరు ఆ లొకేషన్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చేసి మీరు హ్యాపీగా మీరు ఎన్నైనా క్రియేట్ చేసుకోవచ్చు. మీకు శారీ యాడ్స్ అనేది జస్ట్ మీరు కంపెనీ లోగో పెట్టేసుకొని మీ ఫోన్ నెంబర్ ఇస్తే they will easily మీకు కాంటాక్ట్ చేయడానికి మీకు ఈజీగా ఉంటుందండి. సో మరిన్ని వాళ్ళ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to like, share, subscribe channel. Thank you so much.